హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వరి నారుమడిలో కలుపు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చాలామంది రైతులు మన వీడియోలను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు లైక్ చేయడం ద్వారా మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇక సాధారణంగా రైతులు తొలి దశ నారుమడిలో ఎటువంటి కలుపు నివారణ మందులు ఉపయోగించరు. కానీ తొలి దశలో కూడా కలుపు నివారణ మందులను ఉపయోగించడం ద్వారా చాలా వరకు కలుపుని నారుమడిలో నివారించుకోవచ్చు. సాధారణంగా రైతులందరూ నాట్లు వేసిన తర్వాత వారం రోజుల లోపల ఉపయోగించే కలుపు నివారణ మందు అయినటువంటి pretilachlor 50% EC ఈ మందుని తొలి దశ నారుమడిలో చల్లుకోవడం ద్వారా కూడా కలుపుని నివారించవచ్చు. ఒక ఎకరాకు సరిపడా నారుమడిలో 25 ml pretilachlor 50% ఈసీని 5 లీటర్ల నీటిలో కలుపుకొని విత్తిన 8 నుంచి 10 రోజుల మధ్యలో పిచికారీ చేసుకోవడం ద్వారా కలుపుని చాలా వరకు నివారించవచ్చు. ఇక రెండవ దశలో అంటే నారు వయసు 15 నుంచి 20 రోజులు ఉన్నప్పుడు bis pyribac సోడియంను 1 ml bis pyribac సోడియంను 1 litre నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మరొక మందు అయినటువంటి cyhalofop -p- butyl అనే కలుపు మందును 1.5 ml 1 litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మార్కెట్లో మనకు అనేక రకాల బ్రాండెడ్ మందులు ఉన్నాయి, ఏదైనా ఉపయోగించవచ్చు. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.